నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
సర్వ సృష్టికి ఆధారభూతుడు అయిన దేవ పరమ తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. జ్యోతిర్మయుడా, జీవాధిపతి, జీవజలధారలను అనుగ్రహించు గొప్ప దేవా, మీకు స్తోత్రాలు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవ, మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. రక్షకుడా, చీకటిలో మగ్గిపోతున్నటువంటి ప్రజలను, ఈ సర్వ సృష్టిని నీ యొక్క నిత్య జీవపు వెలుగులోనికి పిలవడానికి మీరు వచ్చారు. మీ యొక్క స్వరక్తాన్ని ఇచ్చి, మీ రక్తాన్ని చిందించి రక్షించుకోవడానికి మీరు చూపిన కృపను బట్టి, మీరు చేసిన త్యాగాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఓ యేసు ప్రభువా, మీకు వందనాలు. ప్రత్యేకంగా మా తెలంగాణ రాష్ట్రంలోని యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉన్నటువంటి 17 మండలాలను, 321 గ్రామాలను, అందులో నివసిస్తున్న ప్రజలను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా రక్షింపబడడానికి కృప చూపించమని వేడుకుంటున్నాం. మీ యందు విశ్వాసం ఉంచడానికి వారికి కృప దయచేయమని వేడుకుంటున్నాం. అదే రీతిగా నాయన ప్రభా, ఆ జిల్లాలో ఉన్నటువంటి అధికారులందరూ, నాయకులందరూ, ప్రజాప్రతినిధులందరూ కూడా రక్షింపబడడానికి, అదే రీతిగా సరి అయిన పరిపాలన అందచేయడానికి మీ యొక్క జ్ఞానాన్ని, కృపను మెండుగా దయచేయమని వేడుకుంటున్నాం. చివరిగానైనా మరి ఈ యొక్క యూట్యూబ్ ప్రేయర్ పార్ట్నర్స్గా ఉన్నటువంటి, పార్టేకర్స్గా ఉన్నటువంటి వారందరినీ, వారి కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకొని వారికి మెండైన దీవెనలు మీ యొక్క మేలులతో నింపండి, మీ యొక్క ఆశీర్వాదాలతో నింపండి. ఈ ప్రార్థన అంగీకరించి నాయన ప్రత్యేకంగా యాదాద్రి భువనగిరి జిల్లాను మీరు దర్శించి ఈనాడు వారికి రక్షణ అనుగ్రహించి మీరే మహిమ పొందమని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.